ఎన్నికల నగార మోగింది నిన్ననే ఉదయం పన్నెండు గంటలకి. మరి ఎన్నికల కోడ్ వచ్చేసింది మనకు. మరి ఎన్నికల కోడ్ అందరికీ వర్తిస్తుందా లేక ప్రతిపక్ష పార్టీలకు మాత్రమేనా? అధికారులకి అధికార పార్టీలకి ఇది ఏమాత్రం వర్తించదేమో అన్నట్టుగా telangana లో అధికార పార్టీకి భయపడి అధికారులు వాళ్ళ చెప్ప చేతుల్లో పనిచేస్తున్నారు అనడానికి అతిశయోక్తి లేదు. మరి congress పార్టీ ఇస్తున్నటువంటి హామీల హామీల గురించి చిన్న చిన్న వాల్ పోస్టర్లు ఉంటే పీకేస్తున్నారు కదా. మరి ఈరోజు జిహెచ్ఎంసీ మంత్రి అయినటువంటి కేటీ రామారావుకి నేను ప్రశ్న వేయాలనుకుంటున్నా. నువ్వు జిహెచ్ఎంసీ కానీ మున్సిపాలిటీకి కానీ ఇంకా ఇతరత్ర శాఖలకు మంత్రివి కదా, నీ కనుసందల్లో నడుస్తున్నటువంటి ఈ ఈసీ మీ మరి మీ ఇంటికి జీతగాడినిచ్చి పెట్టుకున్నట్ల ఈసీ పనిచేస్తుంటే ఎందుకు ఊరుకోవాలి? ఎన్నికల కూడా అందరికీ వర్తించదా? అధికార పార్టీ అయినా లేదంటే ప్రతిపక్ష పార్టీ అయినా ఎవ్వరు కూడా వాళ్ళు పబ్లిసిటీ చేసుకోవడానికి ఎక్కడ కూడా. ఇంకోటి ముఖ్యంగా చిన్న చిన్న అన్ని వీకేషన్ brs వాళ్ళే ఎక్కడ అక్కడక్కడ పోల్చుకున్నటువంటి, కానీ పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉన్నాయి కదా, లైటింగ్లకు ఉన్నటువంటి హోర్డింగ్స్, అవన్నీ ఎవరు వీకాలి? మరి ఎందుకు అది పబ్లిసిటీ కోసం పెట్టుకోవాలి? మరి అడగాల్సినటువంటి వాళ్ళు ఎవరు లేరా? మరి telangana లో congress పార్టీ ఆరు పథకాల హామీలను చిన్న చిన్న పోస్టర్లు గోడగండేస్తుంటే పీకేస్తున్నారు కదా, ఎంతవరకు న్యాయం ఇది? పీకేయండి, అందరి వీకెండ్ పీకేస్తే అందరు వీకెండ్, ఉంచితే అందరు ఉంచండి. ఆరు పథకాలు గట్టిగా ప్రజల మధ్యలోకి వెళ్తున్నదని ఈసీ కూడా కుట్ర పన్ని చెప్ప చేతుల్లో కేసీఆర్ కేటీ రామారావు చెప్ప చేతుల్లో ఉన్నదనడానికి ఇది ఇది ఒక నిదర్శనము. మేము హెచ్చరిస్తున్నాం, ఇమీడియట్ గా ఈ పోస్టర్లను అన్ని పీకేసాలి. ఎలా అయితే congress పోస్టర్లను మీరు పీకేస్తున్నారో ఈ పోస్టర్లను పీకేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు దాటిపోయి నలభై ఎనిమిది గంటలకు వస్తోంది, రా రాబోతుంది. అయినా కానీ దీని మీద చర్యలేవి? దీని మీద మరి brs మీద చిత్తశుద్ధి లేదా? brs అంటే భయమా, అధికారులు భయపడుతున్నారా అనేది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరివి ఒక్కళ్ళకి ప్రతిపక్షంలో ఒక్కళ్ళకో న్యాయము, అధికారంలో ఉన్న వాళ్ళకి ఇంకో న్యాయం అని అంటే ఇక్కడ వర్తించదు. పీకేస్తే అందరు వీకెండ్, లేకపోతే ఉంచితే మాయి కూడా పెట్టాలి. లేదు అని అంటే హెచ్చరిస్తున్నాం. ఒక్క బోర్డింగ్ ఏదన్నా ఎక్కడన్నా పోస్టర్ కనబడినా, పోయినసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నేనే రోడ్డు మీద అన్ని పోస్టర్లు టీఆర్ఎస్వి చింపి పడేసినా, ఇప్పుడు కూడా మేము అదే రంగంలోకి దిగబోతాం. ఎక్కడ పోస్టర్లు కనబడినా కూడా ఈసీని హెచ్చరిస్తున్నా. పోయినసారి పీకేసినాం, లేకపోతే ఈసీని బీకి ఇక్కడ నుంచి telangana నుంచి తరిమి కొడతామని హెచ్చరిస్తున్నా. ఎక్కడ కూడా ఏ ఏ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కానీ ఇంకేతరాత్ర ఏ స్కీములు కూడా పోస్టర్లు కనబడడానికి వీల్లేదు. కనబడ్డాయంటే డెఫినెట్ గా మేము ఈసీని హెచ్చరిస్తున్నాం, వదిలేదు లేదు అని చెప్తున్నాం. అన్ని పోస్టర్లు పీకేయాలి.